హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదిగో ఇన్ని రోజుల నుంచి మనం పె- పెంచిన చెట్టు అయితే వరకు ఇదిగో కాయ అయితే కాసింది అనమాట. దాని పక్కన పిలకలు కూడా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించే ఉన్నాయి ఈ వీడియోలో.
ఆ, అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు.
ఇంకా చేసేదేముంది, ఈ కాయ పని అయితే చూద్దాం రండి. నేనైతే ప్రస్తుతానికి అయితే కాయ అయితే కోసేసాను అనమాట. చూడండి ఆ కాయ అయితే ఎలా ఉందో, దాని ఫ్లేవర్ కూడా అట్లా ఉందన్నమాట మనకైతే వరకు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకా మనం చూసిందే కాక నేనైతే మా నాన్నకు కూడా ఇచ్చాను అనమాట. మా నాన్న అయితే కూడా చూస్తున్నాను.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
చూడండి, పక్కనైతే మళ్ళీ పిలకలు పెట్టింది. ఇక్కడ ఒక చిన్న దాని బిడ్డను మేమైతే కోసేసుకున్నాము.
ఇంకా మళ్ళీ మన మన చేతిలో అయితే పెట్టారనమాట. మా అయితే దాని చుట్టూ పక్క అయితే తీసుకునేసి నేను శుద్ధంగా ఇదిగో ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. నేనైతే అడుగు భాగం అనేది కట్ చేసేసుకుని తీసేసుకోవాలి కాబట్టి నేనైతే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఏ నుంచి పీసులు కోసా దాన్ని తిని మా పిల్లోడు అయితే వరకు సూపర్గా ఉందా. ఇంకా మనం టేస్ట్ చేస్తే, ఎందుకంటే అది మామూలు చెట్టే కాబట్టి మనం ఏం మందు లేదు కాబట్టి చెట్టు అయితే బాగా వచ్చింది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఉంటా ఫ్రెండ్స్, బాయ్.